నా పేరు ఖలీల్, నా సొంతూరు సర్పన్పల్లి. అంతారం విలేజ్లో ఒక 35 ఎకరాలు కొన్నా నేను. 35 ఎకరాలు కొన్నా. దగ్గర 22 ఎకరాలు ఆల్రెడీ పట్టా అయింది. ఇంకొక 10 ఎకరాలు ఇంకా పట్ట కావాల్సి ఉంది. టోటల్ పొజిషన్లో నేనే ఉన్నాను మొత్తం కంప్లీట్గా. నా ల్యాండ్లో ఇల్లీగల్గా రఘువీరారెడ్డి లాస్ట్ 1 ఇయర్ నుంచి ట్రెస్పాస్ చేస్తూ ఉన్నాడు. నా ల్యాండ్లో మొత్తం శాండ్ మొరం దువ్వేసేసి మైనింగ్ చేస్తాడు టోటల్గా. ఇంకోటి ఏంటంటే వాళ్ళ చీప్ లిక్కర్ గ్యాంగ్ మెయింటైన్ చేస్తాడు. ఎవరన్నా మా వాళ్ళు పనులు గిట్లా పోతే గిట్లా వాళ్ళ మీద దాడులు జరిగినాయి, ఎఫ్ఐఆర్ కూడా అయింది. ఆయన ఇంతవరకే వాళ్ళ మీద ఇంకా యాక్షన్ తీసుకోలేదు. నేను కూడా ఎన్నోసార్లు పోయినా, ఇట్లా జరుగుతుంది అన్నప్పుడు పోయి అడ్డగించినప్పుడు కూడా వాళ్ళు పోలీసు వాళ్ళు పట్టుకొని పోయిరు, మళ్ళీ వెహికల్స్ పట్టుకొని పోయిరు, మళ్ళీ ఇడిచిపెట్టిర్రు. నా మీద కూడా 2-3 సార్లు దాడి జరిగింది. 2 ఎఫ్ఐఆర్లు అయినాయి. FIR number 16 of 25, ఇంకోటి 180 of 24, 2 ఎఫ్ఐఆర్లు అయినాయి. ఇంతవరకు వాళ్ళ మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోవాలి. రఘువీర్ రెడ్డి అండ్ గ్యాంగ్, వాళ్ళకి మొత్తం గ్యాంగ్ మెయింటైన్ చేస్తాడు మొత్తం. ఇది ఒక లాస్ట్ ఇయర్ నుంచి చాలా సఫరింగ్ చేస్తుండు. నేను ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తీసుకోవట్లేదు, తీసుకున్న యాక్షన్ తీసుకోవట్లేదు. ఇంకోటి ఎఫ్ఐఆర్ చేయింది హైకోర్టు, వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయలేకపోతే హైకోర్టులో రిట్ వేసిన, రిట్ నంబర్ 2222 హైకోర్టులో రిట్ వేస్తే అప్పుడు మళ్ళీ ఎఫ్ఐఆర్ అయింది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మళ్ళీ అది కూడా యాక్షన్ తీసుకోలేదు. ఏడీ మైన్స్కి ఇచ్చిన, ఎంఆర్ఓకి ఇచ్చిన, ఆర్డీఓకి ఇచ్చిన, కలెక్టర్కి ఇచ్చిన, ప్రతీక్ జైన్కు డైరెక్ట్ కంప్లైంట్ ఇచ్చిన. ఏం చేయాలి నేను అంటున్నాను. Prateek Jain district collector sir, ఇట్లా ఇల్లీగల్గా మీరు పర్మిషన్ ఇచ్చారంటే కలెక్టర్ చెప్తుండు, నా కలెక్టర్ పర్మిషన్ ఉంది, ఎట్లా పర్మిషన్ చూపించమంటే ఏం లేదు, మీరు పర్మిషన్ నేను ఎట్లా పర్మిషన్ ఇస్తాను, మీరు మీ పేరు చెప్పుకొని కాంగ్రెస్ లీడర్ రఘువీరారెడ్డి ప్రజెంట్ పోస్ట్ ఉందా లేకపోతే లేదా అనేది మాకు ఐడియా లేదు. కాంగ్రెస్ లీడర్ రఘువీరారెడ్డి మొత్తం గ్యాంగ్ క్లియర్ చెప్పాను. మన ప్రతీక్ జైన్ కలెక్టర్ చెప్పాను, సార్ ఇట్లా మీరు పర్మిషన్ ఇచ్చారంట చెప్పుకొని మొత్తం మైన్స్ కొడుతున్నారు. మా మనుషులకు పంపించిన, మా లేబర్ వాళ్ళకు మా సూపర్వైజర్ పంపిస్తే లేదు పర్మిషన్, మీరు ఎక్కడ దాకా అంటే మీకు చంపేస్తాం, మీ చంపేసి దీన్నే మొత్తం పూర్తి చేస్తాం.
ఎవరు చెప్తారు?
రఘువీరారెడ్డి డైరెక్ట్ మీ బండ్లు కూడా ఏంటి అంటే పెడతాం. ఎవరు? రఘువీరారెడ్డి.
డైరెక్ట్ చెప్పిండు, మొత్తం మీద దబాయిస్తున్నాడు, చాలా చాలా ఘోరంగా చేస్తుండు. ఈయన కాంగ్రెస్ లీడర్, ప్రజెంట్ ఏమైనా పోస్ట్ ఉన్నాయో తెలియదు అని కాంగ్రెస్ లీడరు. ఇది జరుగుతున్నది. రీసెంట్లీ మళ్ళా నిన్న కూడా పోయి మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చిన. మన ఎస్ఐ అనిత మేడం ఏమంటుందంటే, మాకు పైకి వెళ్ళి ప్రెషర్ ఉన్నది, మేము ఏం తీసుకోలేము, ఎక్నాలజ్మెంట్ కూడా ఇవ్వలేము, మేము ఎక్నాలజ్మెంట్ కూడా ఇవ్వలేము. ఇది జరుగుతున్నది.
మీరు ఏం చేయబోతున్నారు ఇప్పుడు?
ఇప్పుడు మాకు న్యాయం కోసం మేము హైకోర్టుకి వెళ్దాము, మరి స్పీకర్ గారు ఉన్నారు, స్పీకర్ దగ్గర వెళ్దాం అనుకుంటున్నాము, సీఎం దగ్గర వెళ్దాం అనుకుంటున్నాము. సీఎం పేరు చెప్పి వాళ్ళ పేరు బదలాం చేసి వాడుకొని మొత్తం డిపార్ట్మెంట్ని మొత్తం బెదిరిస్తున్నాడు, డైరెక్ట్ బెదిరిస్తున్నాడు. సీఎం పేరు చెప్పి డైరెక్ట్ డిపార్ట్మెంట్ని వాళ్ళ పని వాళ్ళకి చేయనీయకుండా బెదిరిస్తున్నాడు.
ఇప్పుడు
సర్వే నంబర్ నాది 29, 30, 31, 33, 40, 42. నా పొలం ఉంది, నా సొంత మొత్తం 35 ఎకరాలు కొన్నా.
ఎంత ఉన్నారు మీరు ఇక్కడ? ఇప్పుడు ఈ మైనింగ్ ఎన్ని ఎకరాలు జరుగుతుంది?
ఒక ఎకరాన్నర మొత్తం వీడియోస్ ఉన్నాయి, మొత్తం అన్నీ చేసిన. నిన్న కూడా ఎస్పీ గారికి ఫోన్ చేసిన, యాక్షన్ తీసుకుని ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పోయి వాళ్ళ మీద సైడ్ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళు బండ్లు తీసుకుపోయారు. సీజ్ చేశారంటే సీజ్ చేయలే, సీజ్ చేస్తామంటని చెప్పారు. మళ్ళీ బండ్లు ఇడిచిపెట్టారు. బండ్లు నంబర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఎఫ్ఐఆర్లో మొత్తం కంప్లీట్లా ఉన్నాయి. ఆర్డీఓకి ఇచ్చినాను, ఎంఆర్ఓకి ఇచ్చాను, కలెక్టర్కి ఇచ్చాను కంప్లైంట్స్. ఒక్కసారి కాదు, 24 నుంచి నడుస్తుంది, 25th date wise ఉన్నాయి, మొత్తం అన్ని కంప్లైంట్స్ ఉన్నాయి.
ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది?
24 నుంచి జరుగుతున్నది, 24 నుంచి జరుగుతున్నది.
24లో కూడా ఎఫ్ఐఆర్ అయింది కదా, దాని మీద ఏం కాదు.
ఎఫ్ఐఆర్ అయింది, ఏం యాక్షన్ తీసుకోలేదు. నిన్న అడిగాను, ఏమైంది మేడం, ఏం యాక్షన్ తీసుకోవట్లే? ఏం తీసుకోవాలండి, మాకు పైకి వెళ్ళి పవర్స్ మొత్తం ప్రెషర్ ఉంది, మేము ఏం చేయాలంటున్నాం.
ఇప్పుడు 10 ఎకరాలు మీ పేరు మీద కాలేదు కదా, ఆ భూమిలో మైనింగ్ అవుతుందా లేకుంటే మీ అయిన దాంట్లోనే అవుతుంది?
లేదు, నా పట్టు మీద అది అయిన దాంట్లోనే అయింది.
22 ఎకరాల
22 ఎకరాల, 21 ఎకరా, దాంట్లో ఒక ఎకరానే సర్వే నెంబర్ 33 30లా
ఒక్క ఎకరంలో ఏ సర్వే నెంబర్ వస్తుంది? 30, 33.
33
33 30.
30.
ఇప్పుడు మీరు ఏం చేయనా చెప్పదలుచుకున్నారు స్పీకర్ గారిని?
స్పీకర్కు మేము చెప్పగలుగుతూ రిక్వెస్ట్ చేస్తాం అనుకుంటున్నాం. మా దాంట్లో ఇట్లా మేము దౌర్జన్యంగా మొత్తం ఇల్లీగల్గా మైనింగ్ చేస్తున్నారు. నేను నా సొంత పట్టణాల్లోకి వెళ్ళి మా దీన్ని బట్టి మీరేమన్నా మాకేమైనా సాయం చేయాలంటని కోరుకుంటున్నాం, అంతే.
వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఏమైనా మాకు న్యాయం చేయాలంటని కోరుకున్నాం అంతే.
ప్రాపర్ సర్పంపల్లినా?
ప్రాపర్ సొంత పుట్టింది సర్పంపల్లి.
ఇది అంతారంకి వస్తుంది భూమి.
అంతారంలో తెలియ అంతారం భూమి అంతారం విలేజ్ కొన్న తుత్తు.
గ్రామ భూమి అంతారం.
ఆహా. అంటే మాకు సంబంధం లేదు, మీరు మీరు సెటిల్ చేసుకోవాలంటారు.
మీరు చేసుకోవాలి. లీడర్ ఆయన పెద్ద మనిషి,
ఉమ్.
ఆయన పెద్ద మనిషి చెప్తుండు, నేను చెప్తున్నాను కదా డైరెక్ట్.
కలెక్టర్ చెప్పిండు, కలెక్టర్ ఏం చెప్పిండు? కలెక్టర్
కలెక్టర్ ఏం చెప్తుండు, మేమేం చేయాలంటుండు డైరెక్ట్ కలెక్టర్ ప్రతీక్ జైన్.
అదే
సివిల్ మ్యాటర్ కదా, సివిల్ కోర్టులో చూసుకోమంటుండేమో.
కోర్టులో ఎటువంటి సార్, నా పట్ట ల్యాండ్లో నేను వచ్చి నేను కంప్లైంట్ చేస్తే యాక్షన్ లేకపోతే, పోలీస్ ప్రొటెక్షన్ చేయలేకపోతే, రెవెన్యూ ప్రొటెక్షన్ చేయలేకపోతే ఇంకెవరు చేయాలి? వాళ్ళు పోలీస్ యాక్షన్ చేయలేకపోతే హైకోర్టులో రిట్ వేసిన ఎఫ్ఐఆర్ కూడా చేయలేకపోతే high court through FIR number 16 of 25.
Surveyor వాళ్ళు ఏమంటారు మరి?
ఇప్పుడు సర్వే వాళ్ళకి ఇచ్చిన 2 సార్లు ఇచ్చిన వాళ్ళు ఖాళీ నోటీస్ ఇచ్చారు, తర్వాత ఖాళీ అంతే.
ఎస్పీని కలిసిరా? ఎస్పీని.
ఎస్పీని కంప్లైంట్ చేశాను, ఎస్పీ ఇన్వాల్వ్ ఉన్నది ఇంతకుముందు
ఇన్వర్డ్ ఉంది, ఎస్పీ ఇన్వర్డ్ ఉంది. ఎస్పీ ఫోన్ చేస్తేనే వెహికల్స్ తీసుకుపోయి మళ్ళీ సీజ్ చేసినట్టు చేసి మళ్ళీ ఇడిచిపెట్టి.
పైనుంచి ప్రెషర్ ఉన్నది, మీరు సెటిల్ చేసుకోవాలి అంటుండే డైరెక్ట్.
బాధితులు జరాగు జరాగు. నేను చెప్పు.